మే పదవ తేదీన, ఇంకా తెల్లవారిని కూడా తెల్లారలేదు, సడన్ గా America vice president J D Vance నుంచి మన భారత ప్రధాని మోదీకి ఒక ఎమర్జెన్సీ ఫోన్ కాల్ వచ్చింది. Most sensitive and serious topic మాట్లాడాలంటూ అమెరికానే కాల్ చేసింది ప్రధాని మోదీకి. బట్ మోదీకి ఫోన్ చేయడానికంటే ముందే వైట్ హౌస్ మొత్తం కూడా దద్దరిల్లిపోయిందంట. ఒక రిపోర్ట్ ని పట్టుకుని వైట్ హౌస్ కి పరుగులు తీశారు అమెరికా ఇంటెలిజెన్స్ వర్గాలు. ట్రంప్ కి ఎన్ని అర్జెంట్ పనులున్నా వాటన్నింటినీ పక్కన పెట్టించేశారు. ఆ వెంటనే అధ్యక్షుడు ట్రంప్ విదేశాంగ మంత్రి కలిసి మాట్లాడుకున్నారు. ఉన్న పళంగా వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ ని పిలిచి నువ్వు క్షణం కూడా ఆలస్యం చేయకుండా భారత ప్రధాని మోదీకి ఫోన్ చెయ్యి అన్నారు. ఏం చెప్పాలో ఎలా మాట్లాడాలో జేడీ వాన్స్ కి ఎక్స్ప్లెయిన్ కూడా చేశారు. జేడీ వాన్స్ నుంచి కాల్ వచ్చింది. ఆయన చెప్పిందంతా విన్న ప్రధాని మోదీ సరే ఇంతగా చెప్తున్నారు కాబట్టి కాల్పుల విరమణకి అంగీకరిస్తామన్నారు. ఇంతకీ ఆ ఇంటెలిజెన్స్ వర్గాలు వైట్ హౌస్ కి తీసుకెళ్లిన రిపోర్ట్లో ఏముంది? ట్రంప్ ఎందుకని అంతగా ఉలిక్కిపడ్డారు? వైస్ ప్రెసిడెంట్ తో ప్రధాని మోదీకి అంత అర్జెంట్ గా కాల్ ఎందుకు చేయించారు? ఎందుకు కాల్పుల విరమణకి ఒప్పించారు? కంప్లీట్ డీటెయిల్స్ చూద్దాం ఇవాళ మన బర్నింగ్ టాపిక్ లో. సీజ్ ఫైర్ కి కొన్ని గంటల ముందు పాకిస్తాన్ కి అతి కీలకమైన నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పై మన మిసైల్స్ దాడి చేశాయి. బెదిరిపోయిన పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ మూడు గంటల పాటు బంకర్లోకెళ్లి బిక్కుబిక్కుమంటూ దాక్కున్నాడు. కాస్త తేరుకున్న తర్వాత ఏం జరిగిందో అర్థమైంది. ఆపరేషన్ సింధూర్ జరుగుతున్న వేళ పాకిస్తాన్లో భూకంపం వచ్చిందని ఒక వార్తొచ్చింది, గుర్తుందా మీకు? ప్రకృతి కూడా పాకిస్తాన్ పై పగబట్టిందని వార్తలు వచ్చాయి ఆ టైంలో. బట్ ఆ భూకంపం ప్రకృతి చేసింది కాదు, మన ఇండియన్ ఆర్మీ మిసైల్ దాడి వల్ల అనేది ఒక వాదన. పాకిస్తాన్లోని అమెరికా సీక్రెట్ ఏజెంట్స్ కి విషయం ఏంటో అర్థమైపోయింది. భారత్ కొట్టింది మామూలు దెబ్బ కాదని అర్థమైంది. అనుకున్నట్టే పాక్ ప్రధాని షరీఫ్ అమెరికాకి కాల్ చేశాడు. కాల్పులు ఆపమని మోదీని ఒప్పించకపోతే గనక పాక్ పుట్టి మునిగిపోతుందని ప్రాధేయపడ్డాడు. ఇది కాల్పుల విరమణకి కొన్ని గంటల ముందు జరిగిన మ్యాటర్. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటి? అసలు మ్యాటర్ ఏంటంటే పాకిస్తాన్ దాచుకున్న అణుబాంబులు పనికి రాకుండా పోయాయి. ఏంటి, ఇండియాపై వేయడానికి తమకు న్యూక్లియర్ బాంబులున్నాయని ప్రగల్భాలు పలికింది చూశారు. వాటినే ధ్వంసం చేసొచ్చింది ఇండియన్ ఆర్మీ. మరొక్కసారి air marshal A K Bharati comments చూద్దామా?
Thank you for telling us uh, that Kirana Hill houses uh, some nuclear installation. We did not know about it. Uh, we've not hit Kirana Hills, whatever is there.
ఆ నవ్వుల వెనుక ఇంకేదో అర్థం ఉన్నట్లుగా తెలియడం లేదు. అంతా ఆ నవ్వుల్నే డీకోడ్ చేస్తున్నారు, ఏమై ఉంటుందా అని. పాకిస్తాన్లోని కిరాణా హిల్స్ పై దాడి చేశారట కదా, ఆ కొండల కింద భూగర్భంలో ఉన్న పాకిస్తాన్ న్యూక్లియర్ వార్హెడ్స్ దెబ్బతిన్నాయట కదా అని ఒక జర్నలిస్ట్ ఏకే భారతిని అడిగారు. నిప్పు లేనిదే పొగ రాదు కదా, సో పాకిస్తాన్కు నష్టం జరగనిదే ఇలాంటి ప్రశ్న రాదు. కానీ ఆ ప్రశ్న వచ్చిందంటే అర్థం ఆ ముసిముసి నవ్వు నిజమేనని. ఇదే ప్రశ్నని ఒక జర్నలిస్ట్ యుఎస్ డిపార్ట్మెంట్కి చెందిన అధికారిని అడిగారు.
అతను నాకు తెలీదు అని అన్నాడే తప్ప ఖండించలేదు. So something happened. మరి పాకిస్తాన్ న్యూక్లియర్ వార్హెడ్స్ డ్యామేజ్ అయ్యాయి అనడానికి ప్రూఫ్ ఏంటి? ఈ వీడియో చూడండి, అందులో ఉన్న మాటల్ని జాగ్రత్తగా వినండి. కిరాణా హిల్స్ బాంబు దాడి, ఈ మాటలు చాలా క్లియర్గా వినిపించాయి కదా. ఒకటి కాదు రెండు సార్లు దాడి జరిగినట్టు ఆ వీడియోలో స్థానికులు కన్ఫర్మ్ చేశారు. సరే, ఈ వీడియోని పక్కన పెడదాం, మరికొన్ని రియాలిటీస్ గురించి మాట్లాడుకుందాం. ఇండియన్ ఆర్మీ చేసిన దాడికి పాకిస్తాన్ అణుబాంబులు మటాష్ అయ్యాయి అనడానికి ప్రూఫ్స్ ఇవి. ఫ్లైట్ రాడార్ ట్వంటీ ఫైవ్ అనే సంస్థ ఉంది. అది విమానాల్ని రికార్డ్ చేస్తుంటుంది. అందులో రికార్డైన ఒక విమానం American Beechcraft B three fifty. ఇది మామూలు విమానం కాదు, అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎనర్జీకి చెందిన ఫ్లైట్. ఇందులో ఏరియల్ మెజరింగ్ సిస్టమ్ ఏఎంఎస్ ఉంటుంది. ఈ ఏఎంఎస్ గామా కిరణాల సెన్సార్తో మ్యాపింగ్ టూల్స్ ఉంటాయి. అర్థమయ్యేలా చెప్పాలంటే భూమిపై రేడియేషన్ ని గాల్లోంచే గుర్తించే సిస్టమ్ ఇది. ఒకనాడు సునామీ విరుచుకుపడి జపాన్ ఫుకుషిమా న్యూక్లియర్ రియాక్టర్ను దెబ్బతీసింది, గుర్తుందా? అప్పుడు కూడా రేడియేషన్ లీక్ అయిందో లేదో గుర్తించడానికి ఈ ఏఎంఎస్ నే వాడారు. కిరాణా హిల్స్ ప్రాంతంలో ఈ విమానం ఎగిరిందంటే ఏంటర్థం? రేడియేషన్ లీక్ అవుతోందన్న అనుమానం ఉండడం వల్లే కదా. అంటే దాడి నిజమని చెప్పినట్టే కదా. పాకిస్తాన్ న్యూక్లియర్ వార్హెడ్స్ ధ్వంసం అయినట్టే కదా. ఏమో, దీన్ని కన్ఫర్మ్ చేసేవాళ్లైతే లేరిప్పుడు. ఇండియా చెప్పదు, పాకిస్తాన్ అంగీకరించదు.
న్యూయార్క్ టైమ్స్ తాజాగా ప్రత్యేక కథనం ప్రచురించింది. పాకిస్తాన్ ఏం చెప్పుకున్నా కానీ వాళ్ళకి జరిగిన నష్టం చాలా ఎక్కువ అని. ఈ నష్టాలన్నింటిలోకి తీవ్రమైంది, మొత్తం యుద్ధం యొక్క క్రమాన్ని మార్చినటువంటి గేమ్ చేంజర్ ఏమిటి అంటే, పాకిస్తాన్ అణు అణ్వాయుధ నిల్వలు ఉన్నటువంటి కిరాణా హిల్స్ లేకపోతే నల్ల కొండలు అంటారు, వాటిని ఆ అణు సంపద లేకపోతే అణు నిల్వల ముఖద్వారాన్ని భారతదేశం కొట్టింది.
సరే, మరో ప్రూఫ్ చెప్పుకుందాం. Beechcraft B three fifty వచ్చిన సమయంలోనే ఈజిప్ట్ నుంచి మరో విమానం పాక్లో ల్యాండ్ అయింది. కొద్దిసేపుండి వెళ్లిపోయింది. బట్ ఈజిప్ట్ నుంచి వచ్చిన ఆ విమానంలో బోరాన్ అనే కెమికల్ ఉంది. దాన్ని అన్లోడ్ చేయడానికి వచ్చింది ఆ విమానం. బోరాన్ని చాలా వాటిలో ఉపయోగిస్తారు. మోస్ట్ ఇంపార్టెంట్లీ అణు వ్యర్థాలని సురక్షితంగా ఉంచడానికి కూడా వాడతారు. అంటే ఇక్కడ రెండు విషయాలు గమనించొచ్చు. మొదట వచ్చిన Beechcraft B three fifty విమానం రేడియేషన్ లీక్ ని గుర్తించింది. ఎక్కడి వరకు రేడియేషన్ వ్యాపించిందో లెక్కగట్టింది. ఆ తర్వాత ఈజిప్ట్ నుంచి తెచ్చిన బోరాన్తో ఆ రేడియేషన్ లీకేజ్ ని ఆపేశారు. ఇది జరిగింది. సో రేడియేషన్ లీకేజ్ ని ఆపాలంటే ముందు భారత్ ఆపాలి. భారత్ ప్రతిదాడుల్ని ఆపాలంటే అమెరికా మాత్రమే రంగంలోకి దిగాలి. అందుకే లీకేజ్ జరిగిన విషయాన్ని గుర్తించిన ఇంటెలిజెన్స్ నేరుగా ట్రంప్ ని కలిసింది. ట్రంప్ వెంటనే వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ కి విషయం చెప్పి ప్రధాని మోదీకి ఫోన్ చేయించారు. అంతే తప్ప ఇక్కడ ఎలాంటి మధ్యవర్తిత్వం ఏమీ నడవలేదు. ప్రధాని మోదీ మానవతా దృక్పథంతో దయ చూపారు కాబట్టి కాల్పుల విరమణ జరిగింది. మన టార్గెట్ కేవలం పాక్ ఆర్మీ, ఉగ్రవాదులు తప్ప పాకిస్తాన్ ప్రజలు కాదు. అందుకే సీజ్ ఫైర్ కి భారత్ అంగీకరించింది.
సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. కిరాణా హిల్స్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటున్న స్థానికుల్ని స్వయంగా పాక్ ఆర్మీని ఖాళీ చేయించిందని మైక్లతో ప్రచారం చేస్తూ వీలైనంత త్వరగా వెళ్లిపోండని అరిచి చెప్పింది. దీన్ని రెండు వర్షన్స్లో చూడొచ్చు. ఒకటి, భారత్ దాడి చేస్తుందన్న భయం కావచ్చు. రెండు, రేడియేషన్ లీక్ అన్న వార్త నిజమై ఉండొచ్చు. ఆ ఏరియాలో ఎలాంటి రూల్స్ ఉంటాయంటే ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించారో కాల్చిపడేస్తారంతే. No enquiries. అసలు సాధారణ మిలిటరీ అధికారులకు సైతం అక్కడికి నో ఎంట్రీ. ఇదంతా విన్నాక ఒక క్లారిటీ వస్తోంది. కిరాణా హిల్స్ లో అణుబాంబులు నిజం అనేది ఆ క్లారిఫికేషన్. మరి ఇండియన్ ఆర్మీ కిరాణా హిల్స్ పై దాడి చేయలేదంటోందిగా, మరి ఆ రేడియేషన్ లీక్ కథ ఏంటి? ప్రధాని మోదీ ఆదంపూర్ ఎయిర్ బేస్ కు వెళ్ళినప్పుడు ఒక కామెంట్ చేశారు. పాకిస్తాన్ ఇకపై అణుబాంబుల్ని చూపించి బ్లాక్మెయిల్ చేస్తామంటే భారత్ ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోదు అని స్టేట్మెంట్ ఇచ్చారు. నిజానికి ఆపరేషన్ సింధూర్ కంటే ముందు కూడా పాకిస్తాన్ ఎగిరెగిరి పడింది. తమ దగ్గర అణుబాంబులు ఉన్నాయని కాల్పుల విరమణ తర్వాత అదే అణుబాంబుల టాపిక్ తీసుకొచ్చారు ప్రధాని మోదీ. అంటే ఏంటర్థం? డీకోడ్ చేస్తే తేలుతున్నదేంటి? కిరాణా హిల్స్ లో రేడియేషన్ లీక్ వార్తలొచ్చిన తర్వాత ప్రధాని మోదీ చేసిన ఈ కామెంట్లను తరచి చూస్తే ఏమర్థమవుతోంది? సంథింగ్ సంథింగ్ అనే కదా. కిరాణా హిల్స్ పై భారత్ దాడి చేయలేదు, ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చెప్తున్న మాట. But Noor Khan air base మీద దాడి చేసిందైతే నిజమే కదా? ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కూడా చెప్తోందిగా ఈ విషయం. అయితే ఖచ్చితంగా ఒక విషయాన్ని చెప్పుకోవాలి ఇక్కడ. కిరాణా హిల్స్ కింద సొరంగాలను నిర్మించింది పాకిస్తాన్ ఆర్మీ. ఇందులో టాక్టికల్ న్యూక్లియర్ వార్హెడ్స్ ని పెట్టింది. అంటే చిన్నపాటి అణు దాడులు చేయడానికి వీటిని వాడతారు. ఇక స్ట్రాటజిక్ న్యూక్లియర్ వార్హెడ్స్ అని మరికొన్నుంటాయి. వీటిని భారీ విధ్వంసం సృష్టించడానికి వాడతారు. ఈ స్ట్రాటజిక్ న్యూక్లియర్ వార్హెడ్స్ ని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ దగ్గరలోనే దాచినట్లుగా కొన్ని ఇంటర్నేషనల్ న్యూస్ ఏజెన్సీలు చెప్తున్న మాట. సో నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాడి చేయడం నిజం కాబట్టి పాకిస్తాన్ అణుబాంబులు మటాష్ అయ్యాయి అన్నది కూడా నిజమే అనేది ఒక వర్షన్. కానీ రేడియేషన్ లీక్ అయిందనే వార్తల్ని మాత్రం ఎవరూ కన్ఫర్మ్ చేయడం లేదు. బహుశా భయాలు వ్యాప్తి చేయడం ఎందుకని కాబోలు. కానీ న్యూక్లియర్ వ్యవహారాలను పరిశీలించే ఐఏఈఏ మాత్రం తమకు తెలిసిన సమాచారం ప్రకారం పాకిస్తాన్లో రేడియేషన్ లీక్ అవ్వలేదు అనే చెప్పింది.
అణుధార్మికత రేడియో రేడియేషన్ అనేది విడుదలైంది. దీనికోసం పాకిస్తాన్ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇతర దేశాల నుంచి, వాళ్ళకి స్నేహితులైనటువంటి ఇతర దేశాల నుంచి నిపుణులను, ప్రత్యేకించి రేడియేషన్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి పరీక్షలు చేయిస్తున్నారు. ఇలాంటి సమాచారం మనకు వస్తూ ఉంది. ప్రత్యేకించి వాళ్ళు రేడియేషన్ నిపుణులని చెప్పడానికి కూడా అనేక ఆధారాలు కూడా కనిపిస్తున్నాయి.
కానీ కొందరు రక్షణ రంగ నిపుణులు మాత్రం దీన్ని అంగీకరించడం లేదు. సిఐఏలో పనిచేసి రిటైర్ అయిన గ్రాస్మన్ ఒక మీడియా ఇంటర్వ్యూలో నూర్ ఖాన్ ఎయిర్ బేస్ సమీపంలోని బంకర్లలో దాచిన వార్హెడ్స్ కి నష్టం జరిగి రేడియేషన్ లీక్ అయి ఉండొచ్చని చెప్పారు. ఎందుకంటే Sargodha air base, Noor Khan air బేస్లపై అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేసింది భారత్. ఈ ఎయిర్ బేస్లకు జస్ట్ ఇరవై కిలోమీటర్ల దూరంలోనే కిరాణా హిల్స్ ప్రాంతం ఉంది.
భారత్ ప్రయోగించిన మిసైల్స్ ధాటికి కిరాణా హిల్స్ సొరంగాల్లో ఉన్న న్యూక్లియర్ వార్హెడ్స్ దెబ్బతిని రేడియేషన్ బయటకొచ్చిందన్న అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పైగా కిరాణా హిల్స్ లో అణు కార్యక్రమాలు జరుగుతున్న విషయాన్ని ట్వంటీ ట్వంటీ త్రీలోనే the bulletin of the atomic scientist అనే రిపోర్ట్ బయటపెట్టింది. ఈ రిపోర్ట్లో కిరాణా హిల్స్ లో వార్హెడ్స్ ఉన్న విషయాన్ని కూడా ప్రస్తావించింది. సో ఇక దాపరికాలు లేవు. భారత్ దాడి చేయడం నిజం, పాకిస్తాన్ వార్హెడ్స్ కి నష్టం జరగడమూ నిజమే. కానీ రేడియేషన్ లీక్ అయిందో లేదో మాత్రం మనకు తెలియదంతే. అసలు పాకిస్తాన్ కి అణ్వాయుధాలు సేఫ్ గా దాచుకునే సామర్థ్యం ఉందా అసలు? రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అడిగిన ప్రశ్న ఇది. సడన్ గా ఈ క్వశ్చన్ ఎందుకు వచ్చింది రాజ్నాథ్ సింగ్ నోటి నుంచి? అక్కడితో ఆగలేదు ఆయన. పాకిస్తాన్ లాంటి బాధ్యతారాహిత్య దేశంలో అణ్వాయుధాలు సురక్షితంగా ఉన్నాయో లేవో అన్న సందేహం వస్తోంది అన్నారు. అంటే పాక్ న్యూక్లియర్ వార్హెడ్స్ కి నష్టం జరిగింది అని ఇండైరెక్ట్ గా చెప్తున్నారా రాజ్నాథ్ సింగ్? ఒక్కటి మాత్రం క్లియర్, పాకిస్తాన్లో ఏ ప్రాంతాన్నైనా టార్గెట్ చేయగల సత్తా ఇండియన్ ఆర్మీకి ఉందని నిరూపించాం. భారత్ గురి పెడితే ఎలాంటి లక్ష్యాన్నైనా బూడిద చేయగలదు అని చూపించాం. నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాడి చేయడాన్ని అంత తేలిగ్గా తీసుకునే విషయం కాదు. ఎందుకంటే నూర్ ఖాన్ ఎయిర్ బేస్ రావల్పిండిలో ఉంటుంది. పాకిస్తాన్ సైన్యం హెడ్ క్వార్టర్స్ ఉన్నది రావల్పిండిలోనే. పైగా పాకిస్తాన్ ఆర్మీకి ఒక వ్యూహాత్మక కేంద్రం కూడా అది. ఆ రావల్పిండిలో ఉన్నదే నూర్ ఖాన్ ఎయిర్ బేస్. దీనికి దగ్గరలోని చక్లాలాలో Pakistan army chief head office ఉంటుంది. న్యూక్లియర్ కమాండ్ కంట్రోల్ సెంటర్ కూడా ఇక్కడే ఉంటుంది. అలాంటి ప్లేస్లో ఎలాంటి హై సెక్యూరిటీ ఉంటుంది చెప్పండి? నింగి నేల నుంచి దాడి చేయటం దాదాపు అసాధ్యం. ఎందుకంటే ఆర్మీ చీఫ్ ఉండే ప్లేస్ కాబట్టి, పైగా న్యూక్లియర్ కమాండ్ సెంటర్ ఉన్న ప్రాంతం. అయినా సరే దాని దగ్గరలోని నూర్ ఖాన్ ఎయిర్ బేస్ పై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మిసైల్స్ వేసిందంటే ఏంటర్థం? ఎక్కడైనా ఎప్పుడైనా అనుకున్న టార్గెట్ ని అనుకున్నట్టుగా ఛేదించగలం అని చెప్పినట్టేగా. That is Indian army power. Army officers అన్ని విషయాలు బయట పెట్టరుగాని రక్షణ రంగ వ్యవహారాలు విశ్లేషించే కొందరు ఒక మాట చెప్తున్నారు. నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ను ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కావాలని టార్గెట్ చేసింది అని. అక్కడ ఏమున్నాయో ప్రపంచం మొత్తానికి తెలియకపోయినా మన ఆర్మీకి బాగా తెలుసు. అందుకే సెలెక్టెడ్ పైలట్లను ఎంపిక చేసి మరీ నూర్ ఖాన్ ఎయిర్ బేస్ ను టార్గెట్ చేశామన్నది కొందరు విశ్లేషకుల అభిప్రాయం. ఎప్పుడైతే నూర్ ఖాన్ బేస్ ని టార్గెట్ చేశామో పాకిస్తాన్లో భయం మొదలైంది. అక్కడి ఆర్మీ చీఫ్ ఏకంగా బంకర్లోకి వెళ్లి దాక్కున్నాడని తెలిసింది. సో భారత్ కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదు.
భారతదేశానికి అణ్వస్త్ర సామర్థ్యమే కాకుండా వీటిని ప్రయోగించగలిగినటువంటి, సుదూర లక్ష్యాలను ఛేదించగలిగినటువంటి వైమానిక దళం కూడా ఉంది పాకిస్తాన్కి వచ్చేసరికి. అందుకనే మొన్న వీళ్ళు చాలా వందల కిలోమీటర్ల లోపలికి వెళ్ళారు. పాకిస్తాన్కి వచ్చేసరికి అరవై డెబ్బై కిలోమీటర్లు మించి వాళ్ళు రాలేదు.
భవిష్యత్తులో పాక్ నుంచి అణు యుద్ధం అనే మాట రాకుండా చేయగలదు భారత్. ప్రస్తుతానికి అణ్వస్త్రాల్లోనూ పాక్తో పోల్చితే భారత్దే పైచేయి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా రష్యా వద్ద ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అణు వార్హెడ్లుంటే అమెరికా వద్ద ఐదు వేల రెండు వందల డెబ్బై ఏడు అణుబాంబులున్నాయి. చైనా దగ్గర ఆరు వందలు, ఫ్రాన్స్ దగ్గర రెండు వందల తొంభై, బ్రిటన్ దగ్గర రెండు వందల ఇరవై ఐదు, భారత్కి నూట ఎనభై, పాకిస్తాన్కి నూట డెబ్బై, ఇజ్రాయెల్కి తొంభై, ఉత్తర కొరియా దగ్గర యాభై అణుబాంబులున్నాయి. మరి పాకిస్తాన్తో అణుయుద్ధం జరిగితే ఇండియా అడ్డుకోగలదా అంటే నిస్సందేహంగా అడ్డుకోగలదు అని చెప్పొచ్చు.
అణుబాంబుల సామర్థ్యం వెయ్యి రెట్లు పెరిగింది ఒక రకంగా చెప్పాలంటే. అది చాలా చిన్న చిన్న బాంబులు మనం వేసుకున్నాం. కానీ వాళ్ళ ప్రపంచంలో ఎక్కడా కూడా అణు యుద్ధం అంటే న్యూక్లియర్ యుద్ధం వస్తుందనే భయం ఒకటి పెడతారు, కానీ భయపెడతారు, తుంపిళ్ళ బలమే కానీ అది నిజంగా జరగదు.
పాక్ మిసైల్స్ ను ఢీకొట్టగల గగనతల రక్షణ వ్యవస్థలున్నాయి మన దగ్గర. ఇక భారత్ ప్రతిదాడి చేయాల్సి వస్తే గనక జస్ట్ ఒక ఐదారు పాకిస్తాన్ నగరాల్ని టార్గెట్ చేస్తే చాలు, పాకిస్తాన్ ఇక కోలుకోలేదు. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్థిక అభివృద్ధి మొత్తం జస్ట్ ఐదారు నగరాల్లోనే ఉంది. పైగా పాక్ మొత్తం భారత్కి సరిహద్దులకు దగ్గరలో ఉంది. సో అణు యుద్ధమే గనకొస్తే భారత్దే పై చేయి. భారత్ కొట్టిన దెబ్బకు పాక్ అణు పునాదులు కదిలిపోయాయి. ఆర్మీ అధికారులు అఫీషియల్ గా చెప్పకపోవచ్చు కానీ ఇదే నిజమంటున్నారు రక్షణ రంగ నిపుణులు. రేడియేషన్ లీక్ అయిందో లేదో కానీ న్యూక్లియర్ వార్హెడ్స్ దెబ్బతిన్నాయన్నది మాత్రం నిజమే అంటున్నారు. అసలు భారత్ పాక్ మధ్య కాల్పులు ఆపడానికి ట్రంప్ ఎంటర్ అయ్యారంటేనే అంతకుమించి ఏదో జరిగిందనే కదా అర్థం. నిజాలు నిలకడ మీద తెలుస్తాయన్నట్లుగా పాక్కి జరిగిన నష్టమెంతో కాలమే సమాధానం చెప్పొచ్చు. ఇది వాటి Burning Topic. చూస్తూనే ఉండండి TV nine.